kalwakurthy మున్సిపాలిటీలో కూడా ఇదే దొంగ నాయకులు చాలా మంది చేరి అధికార పార్టీకి సంబంధించిన నేతల అండదండలతో అవినీతి అక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే కల్వకుర్తి మున్సిపాలిటీలో వాటర్ ట్యాంక్ నిర్మిస్తున్న క్రమంలో, ఆంధ్ర బ్యాంక్ గల్లీలో వాటర్ ట్యాంక్ నిర్మిస్తున్న క్రమంలో స్థానికంగా కల్వకుర్తిలో ఇసుక దొరకడం లేదని సాకులు చెబుతూ, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం నలుమూలల ఎక్కడ కూడా అంటే కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ కానీ, ఇప్పుడున్న అంతకుముందు ఉన్నటువంటి ఆ టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ మధ్యలో రెండు పార్టీల మధ్యలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇసుక దందా బంద్ అయిపోయిన కల్వకుర్తి రెవెన్యూ డివిజన్లో మాత్రం ఇసుక దందా కొనసాగుతూనే ఉంటుంది. అక్రమ ఇసుక దందా దుందుభి వాగు నుంచి జోరుగా కొనసాగుతున్న ఈ ప్రస్తుత తరుణంలో కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించిన ఏఈకి మాత్రం కల్వకుర్తిలో మాత్రం అభివృద్ధి పనుల కోసం ఇసుక దొరుకుతలేదంట. ఈడ ఇసుక దొరుకుతలేదని చెప్పి ఏం చేసిందంటే కల్వకుర్తి మున్సిపాలిటీ ఏఈ పక్క జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించి ఆ జడ్చర్ల నియోజకవర్గ పరిధిలో ఈ ఇసుక, సిమెంటు, కంకర కలిపినటువంటి ఒక ప్రత్యేక కంపెనీ ఏర్పాటు చేసి అక్కడ ఆ కంపెనీ నుంచి ఇక్కడ మాల్ తీసుకొచ్చి ఇక్కడ ట్యాంక్ నిర్మాణం చేసే పరిస్థితి నిర్వహించడం జరుగుతుంది కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించిన ఏఈ. దీనికి కారణం ఏంటంటే ఆ కంపెనీతో ఈ ఏఈ కుమ్మక్కైంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఇక్కడ అంటే ఈ ట్యాంక్ నిర్మాణం ఇక్కడ చేపడుతున్నారు కాబట్టి నిబంధనల ప్రకారం ఖచ్చితంగా ఇక్కడనే మాల్ కలపాలి, ఖచ్చితంగా అక్కడ కంకర, సిమెంటు, అదేవిధంగా ఇసుకను సరైన మోతాదులో కలుపుతున్నారా లేదా కాంట్రాక్ట్ నిర్వాహకులు అంటే తెలుసుకోవాలంటే ఈ మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది ఇక్కడ చూడాలి ఆ స్థానంలో ఉండి, కానీ స్పాట్లో ఉండి. కానీ ఈ ఏఈ చెప్తున్నది ఏంటంటే మేము భూత్పూర్ దగ్గర ఈ సిమెంటుని ఈ సిమెంటు, కంకర, ఇసుకని కలుపుతున్న సమయంలో మా మున్సిపాలిటీకి సంబంధించిన ఓ సిబ్బంది అక్కడ చూడడానికి వెళ్ళిండు. ఆయన ఈ ఇసుక, కంకర, సిమెంట్ కలిపిన ఎన్నిసార్లు కలిపితే అన్నిసార్లు ఆయన అక్కడనే ఉంటాడు. అక్కడ కలిపిన తర్వాత ఇక్కడికి తీసుకొస్తున్నామని చెప్పి ఈ అధికార పార్టీకి సంబంధించిన నేతల అండదండలకు వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ ఈరోజు ఆంధ్ర కాంట్రాక్టర్లకు పెత్తనమిస్తున్నట్టుగా అని చెప్పి గతంలో టీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన అనేక విమర్శలు చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అదే ఆంధ్ర కాంట్రాక్టర్లకు అదే పెత్తనం కొనసాగిస్తూ అంతకు మించి దోపిడీ చేస్తూ ఈరోజు కల్వకుర్తిలో నిర్మిస్తున్నటువంటి వాటర్ ట్యాంక్, అతిపెద్ద మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ ఈరోజు నాణ్యత లోపభూయిష్టంగా, నాణ్యత లేని విధంగా ఈరోజు నిర్మించడం జరుగుతుంది. దీనికి సంబంధించి అక్కడికి వెళ్ళిన మొత్తం స్పష్టంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒకసారి మనం చూస్తే మిత్రులారా, కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి ఏ విధంగా జరుగుతుందంటే ఏమంటున్నాడు ఇక్కడ మున్సిపాలిటీ ఏమంటున్నాడు, ఇసుక కొరత ఉంది కల్వకుర్తిలో అంటున్నాడు. కల్వకుర్తిలో ఇసుక కొరత ఉంటే ఈ విధంగా ఇసుక బొడ్డలు ఏ విధంగా కల్వకుర్తిలో ఉన్నాయో ఒకసారి మనం చూడొచ్చు మిత్రులారా. అదేవిధంగా కల్వకుర్తిలో గల్లి గల్లీలో ట్రాక్టర్లు, అదేవిధంగా ప్రత్యేకంగా అంటే దుందుబి వాగులో జేసీబీలని ఏర్పాటు చేసి టిప్పర్ల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా జోరుగా అక్రమ ఇసుక దందా, లేదంటే వేబిల్లులు తీసుకొని సిస్టంలో కంప్యూటర్లో మీ సేవలో వేబిల్లులు తీసుకొని ఈరోజు ఇసుక అనేది జోరుగా దొరుకుతుంది, జోరుగా అక్రమ దందా కూడా జరుగుతుంది. అయితే గల్లీ గల్లీలో వందలాది ఇసుక ట్రాక్టర్లు, కుప్పల కుప్పలుగా ఉన్నటువంటి ఇసుక దొరుకుతుంటే కల్వకుర్తి మున్సిపాలిటీ ae షబ్బీర్కు మాత్రం ఇక్కడ ఇసుక లేదు. అందుకోసం మేము భూత్పూర్ నుంచి సిమెంటు, కంకర, ఇసుక కలిపినటువంటి ఆ మొత్తం వ్యవస్థని ఇక్కడ తీసుకొస్తున్నాం వాహనాల్లో ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఎంత దురదృష్టకరం అంటే ఈ అధికార పార్టీకి సంబంధించిన నాయకుల అడుగులకు మడుగులొత్తుతో ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ఈ కాంట్రాక్టు ఏఈలు ఏ విధంగా వ్యవహరించడం జరుగుతుందనడానికి చిన్న ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు మిత్రులారా. ఇక్కడ ఏమంటున్నాడు ఈయన, అసలు మా దగ్గర కల్వకుర్తిలో ఇసుక లేదు అంటున్నాడు. ఇసుక లేకుంటే కల్వకుర్తిలో ఈ అక్రమ దందా ఈ టిప్పర్లతోని ఏ విధంగా కొనసాగుతుంది అనేది ఒక్కసారి మనం చూద్దాం మిత్రులారా. ఎందుకు కల్వకుర్తి మున్సిపాలిటీలో ఇన్ని టన్నుల కొద్ది ఇసుక దొరుకుతుంటే ఈయనకు మాత్రం ఎందుకు ఒక్కనికే ఎందుకు దొరుకుతలేదనేది ఒక్కసారి మనం చూద్దాం. ఇక్కడ కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో మిషన్ భగీరథకు సంబంధించిన పనులు నిర్వహించడం జరుగుతుంది. వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులు, ఆ పనులకు సంబంధించి ఎట్లా తీసుకొస్తున్నారు ఇదంటే ఒకసారి చూద్దాం మిత్రులారా. వాహనంలో భూత్పూర్ నుంచి ఇక్కడ వరకు ప్రత్యేక వాహనాలు ఇంక చూడండి మిత్రులారా. కల్వకుర్తి మున్సిపాలిటీలో ట్రాక్టర్ ద్వారా ఏ విధంగా ఇసుక దందా కావచ్చు, లేదంటే వేపిల్లుల ద్వారా వీళ్ళు ఇసుక అనేది తీసుకురావడం జరగవచ్చు. అది అక్రమమా సక్రమమా తర్వాత, కానీ కల్వకుర్తిలో మాత్రం ఇసుక కొరత లేదు అనడానికి ఇది ఒక నిదర్శనంగా మనము చెప్పుకోవచ్చు. కానీ కల్వకుర్తి ఏఈకి మాత్రం ఇక్కడ ఇసుక అనేది దొరుకుతుంది. ఇసుక బొడ్డలు చూడండి మిత్రులారా, కల్వకుర్తిలో గల్లీ గల్లీలో ఎక్కడ చూసినా కల్వకుర్తిలో ఇసుక బొడ్డలే. భవనాలు అనేది 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు నిర్మిస్తున్నటువంటి ఈ ఇండ్లకి ఇసుక అనేది దొరుకుతున్న క్రమంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించే వాటర్ ట్యాంక్ మాత్రం ఇసుక దొరకడం లేదంటూ కల్వకుర్తి ae షబ్బీర్ పేర్కొనడం అత్యంత దురదృష్టకరం. చూడండి మిత్రులారా, ఎక్కడ చూసినా ఇసుక బొడ్డలే. ఈ కల్వకుర్తి మున్సిపాలిటీలో ఏ గల్లీకి పోయినా ఇసుక బొడ్డలు కనిపిస్తున్నా షబ్బీర్కి మాత్రం ఇసుక దొరుకుతలేదంట. చూడండి మిత్రులారా, మొత్తం గల్లీ గల్లీలో ఇసుక అనేది దొరుకుతుంది. కానీ భూత్పూర్ నుంచి ఈ షబ్బీర్ భూత్పూర్ నుంచి ఆ ఈ తయారు చేసినటువంటి మాల్ తీసుకొచ్చి ఇక్కడ ప్రత్యేక వాహనంలో తీసుకొచ్చి ఈ వాహనం ద్వారా పైప్ లైన్ ద్వారా తీసుకుపోయి అక్కడ మొత్తం వాటర్ ట్యాంక్ నిర్మాణం కోసం చేయడం జరుగుతుందంటే మొత్తానికి 100% ఇది నాణ్యత లోపం. దీంట్లో ఇసుక అనేది అసలు కనిపించడం లేదు. పూర్తిగా డస్ట్ ను వినియోగించి ఈ వాటర్ ట్యాంక్ నిర్మించడం జరుగుతుంది మిత్రులారా. ఈ ప్రత్యేక వాహనంలో భూత్పూర్ నుంచి తీసుకొచ్చి అక్కడ మిళితమైనటువంటి ఈ మాల్ తీసుకొచ్చి ఇక్కడ నుంచి పైపు ద్వారా ఇక్కడ మొత్తానికి ఇక్కడ నిర్మాణం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ విధంగా అంటే అక్రమదారులకు వంత పాడుతుంది. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ బొడ్డే నాగర్ కర్నూలు దారిలో ఉన్నటువంటి ప్రధాన రోడ్డులో ఇక్కడ ఇసుక అనే కుప్ప అనేది బాగా అంటే కుప్పలు కుప్పలుగా ఉంది, తెప్పలు తెప్పలుగా ఉంది. కానీ మన kalwakurthy ఏఈకి మాత్రం ఇసుక దొరుకుతలేదు, మా దగ్గర ఇసుక లేదు అని చెప్తున్నాడు. అంటే ఎంత దురదృష్టకరం అనేది స్పష్టంగా తెలుస్తుంది. మరో మార్గంలో చూడండి మిత్రులారా, ఇక్కడ ఇసుక బొడ్డు అనేది స్పష్టంగా అంటే ఇక్కడ చెప్తున్నది ఏంటంటే అధికారులు వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ వ్యక్తు అంటే వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళ వ్యవహార శైలి అనేది మొత్తానికి ఈయననే ఇక్కడ వెలుగబెట్టే ఈ పద్ధతి లేని విధానంలో మీరు ఎందుకు నిర్మిస్తున్నారు? ఎందుకంటే మాకు మేము ప్రధానమైన కాంట్రాక్టులు మమ్మల్ని అడ్డుకున్నటువంటి ఎవరూ లేరు అనే కోణంలో ఈయన మాట్లాడడం జరుగుతుంది. ఈ వ్యక్తి ఈ నిర్మాణం అనేది వాటర్ ట్యాంక్ సంబంధించిన నిర్మాణం ఇక్కడ kalwakurthy ఆంధ్ర బ్యాంక్ గల్లీలో జరుగుతుంది మిత్రులారా. దీంతో పాటు ఇక్కడ ఒక అక్రమంగా ఒక భవనం కూడా వీళ్ళు ఉండేందుకు, ఈ ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులు ఉండేందుకు అక్రమంగా ఒక భవనం కూడా kalwakurthy మున్సిపాలిటీలో ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించడం జరిగింది. ఒకవేళ అనుమతులు ఇస్తే ఏ బేస్ మీద ఈ ప్రభుత్వ స్థలంలో ఈ నిర్మాణం చేసేందుకు నిర్మించేందుకు అనుమతులు ఇచ్చింది ఈ మున్సిపాలిటీ అధికారులు ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది అనేది సుస్పష్టం మిత్రులారా. అంటే మున్సిపాలిటీలకు సంబంధించి అవినీతి అక్రమాలు ఎంత జోరుగా సాగుతున్నాయి అనడానికి ఇదొక మనం చిన్న ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.